అజూజా స్ట్రీట్ అనే ఒక వీధి ఉన్నది. ఆ వీధిలో కొంతమంది ఒక ఇంట్లో కూడుకొని ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు స్వరమెత్తి ప్రార్థన చేస్తున్నారు, బిగ్గరగా ప్రార్థన చేస్తున్నారు. అందులో వారు ప్రార్థిస్తున్న ఆ స్థలం అంతటి పైకి పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని వలె దిగి వచ్చాడు. వాళ్ళకేం జరుగుతుందో తెలియదు. కొద్ది మంది మాత్రమే ఒక ఇంట్లో, ఆ వీధిలో ఉన్న ఒక ఇంట్లో కూడుకొని ప్రార్థన చేస్తున్నారు. అందరిపైకి పరిశుద్ధాత్ముడు బలంగా దిగి వచ్చాడు. నోరు తెరుస్తూ భాషలు మాట్లాడుతున్నారు, ప్రవచిస్తున్నారు, కేకలు వేస్తున్నారు, ఆత్మతో నింపబడి ఆత్మలో ఆనందిస్తున్నారు. వారందరూ కూడా ఆత్మలో గంతులు వేస్తూ తమను తాము మర్చిపోయారు. బయట ఏం జరుగుతుందో వారికి తెలియదు. కానీ బయట ఒక వింతైనటువంటి సంఘటన జరుగుతుంది. ఆ ఇంటి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆ కేకలు, ఆ అరుపులు విని ఆ ఇంటి వైపు వాళ్ళ కిటికీలోంచి చూశారు. వాళ్ళ ఇళ్లలోంచి బయటకు వచ్చి ఆ ఇంటి వైపు చూశారు. చూసినప్పుడు వాళ్ళకి కనబడుతుంది ఆ ఇల్లంతా కాలిపోతున్నట్లు, లోపల వాళ్ళు కేకలు వేస్తున్నట్లు. బయట ఉన్న వాళ్ళు అనుకున్నారు, ఓయ్యో ఈ ఇంటికి నిప్పంటుకుంది, ఈ ఇల్లంతా కాలిపోతుంది, పైనంతా పెంకులన్నీ, పైన ఉన్నటువంటి పైకప్పంతా కూడా తగలబడి కాలిపోతుంది అని ఒక వ్యక్తి పరిగెత్తి లోపలికి వెళ్ళి టెలిఫోన్ తీసుకుని ఆ యొక్క ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అగ్నిమాపక సిబ్బంది వాళ్ళకి కాల్ చేశాడు. వాళ్ళ ఫోన్ కాల్ రిసీవ్ చేసుకుని ఫైర్ ఇంజిన్తో ట్యాంకుల నిండా వాటర్లు, పెద్ద పెద్ద పైపులు పట్టుకొని ఫైర్ ఇంజిన్లతో వాళ్ళు అగ్నిని ఆర్పడానికి ఆ యొక్క గల్లీలోనికి వాళ్ళు వచ్చి అటు ఇటు తిరుగుతుంటున్నారు. ఎక్కడ ఎక్కడెక్కడ అని చూస్తున్నారు. ఆర్పడానికి ఇదే ఇల్లు చూడండి కాలిపోతుంది వాళ్ళు చెప్తే ఆ ఇంటి ముందుకు వచ్చి వాళ్ళు నిలబడి ఆ ఇంటికి వెళ్ళి చూస్తే అది ఆర్పే అగ్ని కాదు. ఆ ఇల్లంతా వాళ్ళు వచ్చేంత వరకు ఆ ఇల్లంతా కూడా మండుచు ప్రకాశిస్తూ అగ్నితో నింపబడ్డట్టుగా ఉంది. కానీ పెంకులు కాలట్లే, ఏమీ జరగట్లే. తర్వాత వాళ్ళు అనుకున్నారు ఏమిటయ్యా అంటే, ఇది కాల్చే అగ్ని కాదు, ఇది దేవుని మహిమ, దేవుని మహిమ. ఆ వ్యక్తి, ఫోన్ చేసిన వ్యక్తి అంటున్నాడు, నాకు నిజముగా ఆ ఇంటిని చూసినప్పుడు ఆ ఇల్లు కాలుతున్నట్లే నాకు కనిపించింది, నన్ను నమ్మేలా చేసింది. అది అగ్ని నేను కళ్ళతో చూశాను, కానీ అది దేవుని మహిమ. నిజముగా మేడ గదిలోనికి అదే అగ్ని దిగి వచ్చినది. మీరు ప్రార్థించినప్పుడు కూడా అదే కార్యములు జరగబోతున్నాయి. ఆ వీధిలో అట్టి విధంగా ప్రారంభమైనటువంటి ఆ ఉజ్జీవము దేశములన్నిటికీ పాకి ఉన్నది. భారతదేశానికి కూడా అది తాకి ఉన్నది. హల్లెలూయా. అదే పెంతుకోస్తు ఉజ్జీవముగా మారిపోయినది. అదే పెంతుకోస్తు సంఘాలను స్థాపించేదిగా మారిపోయినది. అదే అజూజా రివైవల్. హల్లెలూయా. ఆ ఉజ్జీవాగ్ని చూడ్డానికి ఎంతమంది ట్రైన్లలో వేలకు వేల సంఖ్యలో అక్కడికి వచ్చేవారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్లు ఆ వీధి దగ్గరకు వచ్చి పడిపోయేవాళ్ళం. దేవుని మహిమ ఆ వీధిలో అలా నివసించేది. అక్కడికి వచ్చిన పాపులు రొమ్ము కొట్టుకుని ఏడుస్తూ కన్నీళ్లు కార్చి దేవుని తట్టును తిరిగేవాళ్ళం.
దేవుని అగ్ని, దేవుని మహిమ ఆ ప్రాంతం పైకి, ఆ స్థలం పైకి దిగి వచ్చింది. నేనైతే నమ్ముచున్నాను, అజూజా స్ట్రీట్లో రగిలిన ఉజ్జీవము భారతదేశంలో కూడా ఇంకా మహిమకరంగా అది ఆరంభము కాబోతున్నది అని. ఆ మంటను అగ్నిని చూడడానికి అందరూ వచ్చారంట. దేశం అంతా కదిలిపోయిందండి. దేశం అంతా కదిలిపోయింది. ఏం జరిగింది తెలుసా? ఇక ఆ అజూజా ఆ పట్టణంలో ఆ ప్రాంతం అంతా లక్షల మంది జనాలతో నిండిపోయింది. లక్షల మంది జనాలతో నిండిపోయింది. బార్ షాపులు క్లోజ్, సినిమా థియేటర్లు క్లోజ్, వ్యభిచార గృహాలు క్లోజ్. వ్యభిచారం చేయడానికి మనుషులు ఎక్కడున్నారు? వ్యభిచారులు బైబిల్ పట్టుకుని యేసు దేవుడిని ఏడుస్తూ ప్రార్థన చేస్తూ రామా కాంతాలో రామాందారని భాషలు మాట్లాడుతున్నారు. నేను ప్రవచిస్తున్నాను, వ్యభిచార గృహాలన్నీ మూతలు పడి వ్యభిచారులు బైబిల్ పట్టుకుని ఏడ్చే రోజులు రాబోతున్నాయి. ఆ అజూజా స్ట్రీట్ రివైవల్ మన దేశంలో కూడా రగిలింపబడే సమయం ఆసన్నమైంది. నువ్వు మండుతూ నిలబడినట్లయితే వ్యభిచారులు మారతారు, దొంగలు మారతారు. భయంకరమైన క్రూరమైన క్రీస్తును దూషించి, క్రీస్తుని వ్యతిరేకించి మందిరాలు తగలబెట్టిన వారు మార్చబడతారు, మాంత్రికులు మార్చబడతారు. ఆ ఉజ్జీవం భారతదేశంలో ప్రారంభింపబడును గాక. ఆమేన్, హల్లెలూయా. నేను నమ్ముచున్నాను, ఆ ఉజ్జీవం రాబోతున్నది. నువ్వు 100 సార్లు 10 సార్లు నీ చప్పటి మాటలతో చెప్పినా నీ భర్త నీ తల్లి మందిరానికి వినట్లేదు కదా. ఆ ఉజ్జీవం రగిలితే నీకంటే వారు మండుతూ మారబోతున్నారు. నిన్ను మించి. ఎస్, సింపుల్, కంటి రెప్పపాటున దేవుడు అద్భుతం చేస్తాడు. అలాంటి మహిమ కలిగిన దినాలు రాబోతున్నాయి. అలాంటి మహిమ కలిగిన రోజులు సమీపముగా ఉంటున్నాయి. అది మన దినములో జరుగును కాక, మన దినములో జరుగును కాక.